నమస్తే. ప్రస్తుతం మనం మహ్మదాబాద్ మండల్ స్థానికంగా దేశాయిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. ఏదైతే ల్యాండ్ ఇష్యూకి సంబంధించి మొన్న ఏదైతే మనము వీడియో కూడా తీయడం జరిగింది, దానికి సంబంధించి బాధితుల వాళ్ళు ఇంకా ఇంతవరకు కూడా న్యాయం జరగకపోవడంతో, సో ఏదైతే సాక్ష్య వాళ్ళ దగ్గర ఏవైతే ఎవిడెన్స్ ఉన్నాయో వాటిని పబ్లిష్ చేయడానికి నిజంగా వాస్తవంగా ఏం జరిగింది క్షేత్రస్థాయిలో ఏంటిదని చెప్పేసి వారి మాటల్లోనే విత్ ప్రూఫ్స్ తోటి తెలియజేయడానికి మనతో అయితే సిద్ధంగా ఉన్నారు. సో వారి మాటల్లోనే మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం ప్రయత్నం అయితే చేద్దాం.
అయ్యో, ఆపద కోసం అమ్ముకున్నాం సారు. మాకు మా ఆయన బాగాలేక, నేను బాగాలేక అమ్ముకున్నాము. తాగనికే లేదు, తిననికే లేదు. తీసుకుంటేనంటే మాది తీసుకొని మమ్మల్ని ఇంత బిజీ చేస్తుండారు, పిల్లల్ని ఇంత చేస్తుండారు, కొట్టనికే తిట్టనికే ఇవన్నీ చేస్తున్నారు సార్. మా పైసలు మాకు ఇచ్చడలేదు. ఇచ్చి వాడిని నేను అడిగినంటే వాళ్ళు ఎట్లా ఎట్లా ఆట ఆడుతున్నారు అంటే అట్లా ఆట ఆడుతున్నారు సారు, బెదిరిస్తున్నారు మమ్మల్ని. మేము ఎట్లా చేయాలి? మీరు ఎట్లా భరించుకుంటారు? గవర్నమెంట్ ఎట్లా చేస్తారు? వాళ్ళు చదువుకున్న వాళ్ళు, ఆఫీసులోకి వెళ్ళి తిరిగిన వాళ్ళు, మేము తిరగని వాళ్ళం, గొల్లలో లేకున్న వాళ్ళం కదా సార్. మేము అమౌంట్ ఇట్లా సగం పట్టుకొని ఇస్తున్నా మేము ఎట్లా చేయాలి సార్? మరి ఎట్లా చేయాలి ఈ పరిస్థితి? దునియాలంతా చూసిండ్రా, ఇది ఇట్లా చేస్తే ఏం చేసుకోవాలి మేము? చేసుకొని ఇట్లా ఉన్నాయి అంటే మాకు పైసలు ఇట్లా అమౌంట్ రాలేదు. అమౌంట్ రాక వాడు నాటకాలు ఆడుతున్నాడు. మమ్మల్ని కొట్టనికి మా పిల్లగాని మొన్న పంచాయతీ పెడితే కొట్టనికి వచ్చిండు. ఏం బిక్కుంటావు పీకపో అన్నాడు. మేము అన్నకాడికి నేను పాస్బుక్ పెట్టినా, నీ దగ్గరికి పాస్బుక్ పెట్టి నేను తీసుకున్నా, ఉట్టి ఏం తీసుకోలేను. మళ్ళీ ఊళ్ళకెళ్ళి దేశాలకెళ్ళి నా ఇల్లు అంతా తీసేసింది. అది తీసేసి ఇంత పరిచేసి నా పైసలు నాకు ఇస్తలేదు సార్. నీవు ఏం చేస్తారో చూడండి గవర్నమెంట్ వాళ్ళు, మీరు ఈగా ఎట్లా చేస్తారో ఏం కథనో నాకు మొత్తం కావాలి చూడండి సార్. ఇది నాకు న్యాయం జరుగుతలేదు, మంచిగా లేదు చూడండి సార్. మీరు ఏం చేస్తారో నాకు ఇది గట్టిగా కావాలి సార్. మీరు ఎంత పరిస్థితులైనా ఎంతవరకైనా నేను చూసుకుంటా అంటుండా. వాడు ఏం చేసేది చూస్తలేను, వాడు ఎట్లా చేస్తున్నాడు అంటే అట్లా చేస్తున్నాడు చూడండి సారు. మేము పేదోళ్ళం సారు, మాకు చదువు లేదు, సద్యం లేదు. మేము ఇట్లా బతుకుతుంటే మమ్మల్ని ఈ గతి చేసిండ్రు సారు వాళ్ళు. తల్లి వచ్చి అడిగింది సారు నన్ను, భూమి అమ్మితే నేనే చేస్తా అన్నది, చేస్తే నేనే చేస్తా అని నన్ను వచ్చింది. దాని ఇంటికి నేనేం పోలేను సారు. పోకుంటేనంటే నడుమ ఇచ్చిండ్రు. నడిమిస్తే నడుమనే తీసుకున్నాము, నడుమ నీది ముక్క చెప్పినాం. ముక్క చెప్పినప్పుడు మా పైసలు మాకు ఇవ్వాలి కదా సారు. మళ్ళీ ముక్క చెప్పినప్పుడు మా పైసలు మాకు ఇస్తే అయిపోయాయి కదా, మా గొడవ ఎందుకు ఉంటుంది? లే ఇవ్వకుండా ఉండి ఇంత గొడవ పెట్టి దేశం తిప్పుతున్నారు వాళ్ళు. ఏమంటున్నారు సార్, ఇంత గొడవ పెట్టి ఇంత చేస్తున్నారు మాకు. ఇది అంతా ఏం చేస్తారో ఎట్లా చేస్తారో, మీకు ఎట్లా న్యాయం జరిగితే అట్లా గవర్నమెంట్కు చూడండి సార్. ఏడికి రమ్మంటే ఆడికి వస్తా నేను, ఏడికి రమ్మంటే ఆడికి వస్తా. నాకు ఇది ఎట్లా న్యాయం చేస్తారో, వాళ్ళు ఎట్లెట్లా మాట్లాడుతున్నారు. ఇంకా ఇంత పరిస్థితిలో తిరుగుతుంటే గిట వాళ్ళ కంటికి లేదు. మీరు ఈ స్కూల్లో చెప్తారు, పిల్లలకి ఏం చెప్తారు? ఇదంతా న్యాయం లేదా సార్? ఇంతనన్నా మీరు ఇంత ఇంటలేరా ఫోన్లలో గిట? ఏంది సార్ ఇంత నన్న అలవాటు లేదా?
చెప్పండి బ్రదర్, ఏం జరిగింది అసలు వాస్తవం?
నమస్తే, నా పేరు నరసింహారెడ్డి, దేశాయిపల్లి.
అయితే నేను ల్యాండ్ సేల్ చేద్దామని చెప్పి మార్కెట్లో పెట్టిన, వాళ్ళు వచ్చి మేమే కొంటామని చెప్పి అన్నారు.
గట్టిగా.
ఏమైనా కావాలంటే అడ్వాన్స్ కావాలంటే కూడా తీసుకోర్రి అనేసరికి నాకు మమ్మీకి డాడీకి ఎమర్జెన్సీ ఉంటే ల్యాండ్ పెట్టి తీసుకున్నాను. ఆల్రెడీ పాస్బుక్ ఇచ్చి పాస్బుక్ తీసుకొని నాకు అమౌంట్ ఇచ్చారు. తీసుకున్నాను. తర్వాత రిజిస్ట్రేషన్ అప్పుడు చెప్పలేరు, ఎప్పుడు చెప్పలేరు ఇంట్రెస్ట్ కావాలని చెప్పి. రిజిస్ట్రేషన్ అయిపోయినాక మొత్తం మా వాళ్ళని చేసిన, వాళ్ళు నమ్మి మోసం చేసి వాళ్ళు మమ్మల్ని. ఇప్పుడు పైసలు ఇవ్వమంటే ఇస్తలేరు, సతాయిస్తారు మమ్మల్ని బాగా.
ఇప్పుడు వాళ్ళు ఊర్లో మీరు మాట్లాడితే కూడా పెద్ద మనుషులు అనేది మీకు వ్యతిరేకంగా ఉన్నారు. సో ఒకవేళ మేము ఇట్లా అన్యాయం చేసేటోళ్ళం కాదు, మేము ఒక ప్రభుత్వ ఎంప్లాయీస్ అని చెప్పేసి చెప్తున్నారు. మరి దీన్ని ఎలా మీరు?
ఓకే అండి, వాళ్ళు నిజాయితీ ఉంటే మేము రండి గుడి ముందర మాట్లాడదాం, ఊరందరూ మీడియా సమక్షంలో మాట్లాడదాము. మేము ఎక్కడ నుంచి ప్రమాణం చేయడానికి రెడీ ఉన్నాము, అంటే మాకేం భయం లేదు. నిజాయితీ మాట్లాడితే వాళ్ళు ఇయ్యమని బెదిరించారండి మాకు.
మొన్న ఆల్రెడీ మాట్లాడారంట కదా ఊర్లో.
అనేసరికి మళ్ళీ సరే వాళ్ళు బెదిరిస్తారు, కొట్టారు, అన్నను కూడా కొట్టారు తెలియకుండా. ఇప్పుడు నేను చూసిన మమ్మీ చూసింది, ఇప్పుడు ఎవరు మేము చూస్తే తెలియదు, కంప్లైంట్ కూడా తీసుకోరు, వేరే వాళ్ళు చూస్తే కంప్లైంట్ యాక్సెప్ట్ చేస్తారు వాళ్ళు అని చెప్పి సైలెంట్ అయినాం.
సో వాళ్ళు మిమ్మల్ని బెదిరించింది అంటారు, బెదిరించిన సంబంధించి మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా?
ఉన్నాయండి. వాళ్ళ బ్రదర్ ఫోన్ చేశాడు. ఫోన్ చేసి వాళ్ళిద్దరు స్కామ్, వాళ్ళ బ్రదర్స్ మొత్తం స్కామ్ చేస్తారు. అమౌంట్ ఇచ్చేదేమో ఒకరు ఇస్తారు, ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఇంకోటి చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఫస్ట్ అమౌంట్ ఇచ్చిందేమో అతను ఇంట్రెస్ట్ తీసుకుంటాడు, 3 రూపాయలు వడ్డీ, 4 రూపాయలు వడ్డీ. ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్ తమ్ముడు చేసుకుంటా అన్న చేసుకుంటా అలా అలా స్కామ్ చేస్తారండి, పెద్ద స్కామ్ చేస్తారు వాళ్ళు బయట పడకుండా. ఇది మేము మొన్న వాళ్ళ అన్న ఒక రోజు ఫోన్ చేసి నన్ను బెదిరించాడండి. మన దగ్గర ఆడియో రికార్డు కూడా ఉంది, కావాలంటే మీకు వినిపిస్తాను కూడా.
చూపియండి.
మాట్లాడుతున్నావు అంటే ఏం కథ నీది?
చెప్పినా కదా భూమి అన్న దాని దగ్గర చెప్పినాం కదా.
అవును, భూమి ఇప్పుడు అవతలోడు అమ్మిండా?
ఎవరు?
మీవాడు.
ఎవరు?
మీవాడు రా. ఎవరు ఎవరండి?
మా వాళ్ళు అంటే మా చాలా మంది ఉన్నారు అన్న. మా వాళ్ళు అంటే ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
ఎంతమంది ఉండరు?
ఆ?
అమ్మినోడు ఎంతమంది ఉండరు?
అవును, వాళ్ళు ముగ్గురు కాకుండా మీరు ముగ్గురు కాకుండా మీరు
ఆ? వాళ్ళు ఎంతకిచ్చిండ్రు?
వాళ్ళకి ఎందుకు ఇచ్చినాడు? వాళ్ళ అప్పుడు నా ముందర అయితే మాట్లాడలే కదా నాతో.
ఎక్కువ మాట్లాడకు నువ్వు, నీ అవసరం కోసం తీసుకున్నావు, కరెక్ట్ కాదు నువ్వు మాట్లాడేది.
ఆ? అదే అన్న, వాళ్ళు మాట్లాడింది నా ముందర మాట్లాడలే, వాళ్ళు సపరేట్ మాట్లాడుకున్నారు, సపరేట్ మాట్లాడుకున్నారు.
నీ దగ్గరకు వచ్చి పైసలు ఇచ్చింటున్నారా?
ఎవరు?
నేను నీవు ఆ రోజు ఏమో అవసరం ఉండి అవును అన్నా ఇయ్యి అని చెప్పి ఇచ్చిన.
ఆ, అవునా అన్న, ఒక నిమిషం ఆగు అన్న. అన్న ఇప్పుడు ఒక నిమిషం అని భూమి ఇస్తామని చెప్పి చెప్పినాం కదా.
అవును, నేను భూమికి మళ్ళీ నన్ను అడిగిన భూమి తీసుకుంటావని
ఇప్పుడు అడిగినా కదా, నేను అడిగినా కదా.
ఎప్పుడు అడిగిన?
ఎవరు?
అవునురా, అడిగితే అవతల రేటు కంటే నాకు తక్కువ ఇవ్వాలి కదా నువ్వు అడ్వాన్స్ తీసుకున్నందుకు.
ఎవరు?
నువ్వు
అందుకే అన్న తక్కువకే ఇచ్చినా కదా.
తక్కువ అవతలోడు ఎంత అవతలోని రేటుకి ఇచ్చినావు, అవతలోని రేటు కంటే తక్కువ ఇవ్వాలి కదా, వాడు అడ్వాన్స్ తీసుకోలే కదా.
ఊళ్ళో మార్కెట్ ఎంత ఉందన్న మరి?
నాకేం అవసరం రా ఊళ్ళో మార్కెట్తోనా పైసలు నీకు అవసరము, నాకు భూమి అవసరము.
అదే కదా అన్న, అదే అన్న, ఊళ్ళో మార్కెట్ కాడికి తక్కువనే ఇచ్చినా కదా.
మార్కెట్తో అవసరం లేదు. మార్కెట్ అంటే నీవు పైసలు తీసుకొని మార్కెట్ మాట్లాడతావురా?
మరి మార్కెట్ కంటే తక్కువనే ఇచ్చిన. మరి గదే కదా, మరి మార్కెట్ కంటే తక్కువనే ఇచ్చినా కదా మరి ఆడ.
ఎవరు నాకు అవసరం లేదు కదా.
ఎవరు మీరు?
నువ్వు ఆ రోజు మాట్లాడాలి, నువ్వు ఆ పైసలకు మనిషి నీ పైసలు ఎట్లానా అని మాట్లాడాలి.
అవును అన్న, మరి ఆ రోజు అవసరం లేదు అప్పుడు మరి కొంచెం ఇప్పుడు మొన్న నీకు భాస్కర్ అని వచ్చినప్పుడు అన్న ఎక్కువ మాట్లాడుతున్నారన్నా
ఎక్కువ మాట్లాడకు నువ్వు. ఇగో నీ ఇష్టం వచ్చినట్లు నీకు వస్తుందని మెసేజ్లు పెడితే అయిపోతుందా ఎట్లా?
ఏంది?
అవునరా, ఇప్పుడు నీకు 2 లక్షలు నేను ఇచ్చిన, నేను భూమి తీసుకోలేదు, అవునా? అవునా?
తీసుకోకపోతే ఇప్పుడు నాకు
ఇంద్రా నువ్వు ఇను ఊటే పనికి మాలిన మాటలు మాట్లాడకు, నీలాక జకరగాని కాదు.
సరే.
ఏం మాట్లాడుతున్నావు ఇప్పుడు? నీకు ఇను,
నేను బేకర్ కానీ నేను బేకర్ కానీ సరే చెప్పు, ఇప్పుడు చెప్పు.
ఇప్పుడు ఇను, ఇప్పుడు 9 నెలల వరకు నీకు ఆ 2 లక్షలు ఇచ్చిన, అవునా? ఆ 2 లక్షలు నాకు ఇయ్యి, 9 నెలల వరకు పెట్టుకొని నువ్వు ఇంట్రెస్ట్ వద్దు, నాకు నీ భూమి వద్దు, నేను పెట్టుకొని ఇస్తాను నీకు, అయిపోయినా?
ఏది?
నీ నా అమౌంట్ నీ అమ్మ అవసరం కోసం తీసుకున్నావు కదా, నాతోనే పెట్టుకొని నీకు మళ్ళీ నీకు ఇచ్చేస్తాను, నాకు ఇంట్రెస్ట్ అవసరం లేదు.
ఓ
2 lakhs ఇయ్యి, 9 నెలలు పెట్టుకుంటా, నీది నీకు ఇచ్చేస్తా, అయిపోయినా? నీ భూమి నాకు దాంతో సంబంధం లేదు.
నాకేం అర్థం కాలేదు నువ్వు చెప్పింది.
అరే నా 2 లక్షలు 9 నెలలు పెట్టుకున్నావా నువ్వు?
పెట్టుకున్నా 9 నెలలు.
ఇప్పుడు నీ 2 లక్షలు నాకు ఇయ్యి, నేను 9 నెలలు పెట్టుకొని నేను నీకు ఇస్తా, అప్పుడు అయిపోతుంది.
నా దగ్గర లేవు మరి, లేనందుకే కదా నీకు భూమి అమ్మింది.
నాకెందుకు అమ్మినవురా నువ్వు భూమి?
మీరేగా నాకు ఉన్నది. ఇప్పుడు నీకు
కొన్నావు, అయిపోయింది, క్లియర్ అయింది కదా, ఇంకేమన్నమాట నీ కథ ఏంది?
ఎవరు? నేనేం చేసిన?
ఇప్పుడు
నేనేం అదే నేనేం చేసిన? నేను చేయలే, నీకు ఫోన్ చేయలే, నేనేం చేయలే కదా నేను.
ఆ మెసేజ్ పెట్టి వాడిని ఎందుకు చంపుతున్నావు? వాడు ఆల్రెడీ నాకు డబ్బులు ఇచ్చిండు కదా, తీసుకున్నా కదా నేను.
ఎవరు? అది నీకు నేను పెట్టలే కదా, నీకు పెట్టలే కదా అన్నా, నేను నీకు పెట్టలే కదా అన్న.
అరే నువ్వు ఊరుకో, నాకు వానికి పెడితే నాకు పెట్టినట్లు కదా, నీకన్నా నాకన్నా అని మాట్లాడుతుంటా.
ఒక నిమిషం. ఎవరు
ముడి పూసలు చక్కగా అయితే బిడ్డ మళ్ళా ఏం నకరాలు అనుకుంటున్నావా?
ఎవరు?
ఏం నీళ్ళక దగ్గరకన్నా
ఆ దానం మరి నాకు చేద్దాం, అది చేద్దామని అదే చేద్దాం దానం అది వద్దా?
నీవు రారా ఇంటికి రా, ఇంటికి రా.
ఇంటికాడ నేను ఇంటికన్నా ఉన్నా.
నీ ఇంటికాడ కాదు, నా ఇంటికి రా. నీవు ఆ రోజు వచ్చి ఆడ తీసుకున్నావు,
ఏ తీసుకున్నా? నీ ఇంటికాడ వచ్చి నేను తీసుకోలే,
నా ఆడ తీసుకున్నావురా?
నేను బయట తీసుకున్నా, నేను రోడ్డు మీద తీసుకున్నా, రోడ్డు మీద కదా.
రోడ్డు మీద తీసుకున్నావు కదా, రోడ్డు మీద దానికి మళ్ళీ మాటలు మాట్లాడతావు, ఏమనుకుంటున్నావు?
అదే డీలర్ గాడు ఇప్పుడు గుద్ద మీద అంటాడు. డీలర్ గానితో ఉన్న దుడ్లు నీవే కదరా, నీ నువ్వు పోయి తెచ్చి
అవో పెద్దమ్మ, కొంచెం పెద్దమ్మా, నువ్వు ఆ రోజు ఏమన్నావు?
ఏ డీలర్ గాని తోలుకొచ్చినట్టే మొత్తం మీద అంటాడు. ఓన్ తోన తీసుకొచ్చి ఏ నీకు రోడ్డు మీద ఆపత్తిందా?
అదే పెద్దమ్మా, తోలుకరా తోలుకరా పెద్దమ్మా, అరే
నీకు రోడ్డు మీద.
ఏం పీకుతావు? పీకురా రే, పీకురా.
తోలుకరా.
ఇది అన్న వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఇది వస్తుంది. ఇంకోటి ఏంటంటే మా ల్యాండ్లు సరిగ్గా లేకపోతే కూడా నేను వాళ్ళకి అది కొన్నటోళ్ళని మోసం చేయరాదని చెప్పి నేను మా పెద్దమ్మ వాళ్ళకి ల్యాండ్ చేసి ఇచ్చి వాళ్ళ ల్యాండ్ నేను తీసుకొని వాళ్ళకి చేసి ఇచ్చిన. నేను ఇంత లాస్ అయితే వేరే వేరే ప్లేస్లో ఇచ్చిన వాళ్ళకి ఇచ్చి ఆ సర్వే నెంబర్లో తీసుకొని వాళ్ళకి మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసిన. అయినా కూడా నన్ను మోసం చేసారు. వాళ్ళ ముందరంతా గొడవ అయితే కూడా మా పాలలతోటి అయినా కూడా వాళ్ళకి నన్ను మా అమౌంట్ విషయంలో మోసం చేసారు.
అది కూడా
ఇంకోటి ప్రామిసర్ నోటు మీద వాళ్ళ అమ్మనే రాపించింది, ఎవరో కాదు వాళ్ళ అమ్మనే రాపించింది. రెడ్డి దేశాపల్లిలో సాయి అని ఉంటాడు, ఆయనతో రాపించి భూమి కిందకి పైసలు తీసుకున్నామని చెప్పి హెల్త్కి బాగాలే భూమి ఇస్తానని 2 లక్షలు అవసరం తీసుకున్నాను రాపించింది.
ఏమని రాసింది దాంట్లో?
మా మమ్మీ డాడీ హెల్త్ బాగాలేదని వారు హాస్పిటల్ కొరకు క్లియర్గా వాళ్ళ మమ్మీ రాపించింది ఆయనతోటి. ఇంత రాపించి మొత్తం వాళ్ళు చేసి మొత్తం స్కామ్ చేస్తారు. ఇట్లా నానే కాదు చాలా మంది ఉన్నారు అట్లా ఊళ్ళో ఇట్లా అందరూ చాలా మందిని మోసం చేస్తున్నారు. మా ఊర్లో చాలా మంది ఉన్నారు. మేము ధైర్యం చేసి ముందరకు వచ్చాము. ఎవరైనా చూసి వస్తే బాగుంటుంది. వాళ్ళు ఏం చేస్తారు అంటే మళ్ళీ బెదిరిస్తారు మాకు, అక్కడిక్కడ ఫోన్ చేసి వేరే విధంగా ఊళ్ళో వాళ్ళతో వెళ్తారు, బెదిరింపు చేసే చేస్తున్నారు, వెళ్తా చెప్పిస్తున్నారు మాకు అని కోరుతున్నాను. వాళ్ళు మా వాళ్ళ నుంచి మాకేమైనా హెల్ప్, గవర్నమెంట్ నుంచి మాకేమైనా హెల్ప్ చేయాలని కోరుతున్నాను. ఈ డబ్బులు తీసుకున్నప్పుడు ఇంట్రెస్ట్ అని ఎట్లాంటి విషయం చెప్పలేరు వాళ్ళు.
అది కూడా చెప్పండి.
ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఇంట్రెస్ట్ అంటున్నారు వాళ్ళు. ఇప్పుడు రిజిస్ట్రేషన్ తర్వాత మళ్ళీ ఇంట్రెస్ట్ అని చెప్పి 3 రూపాయలు వడ్డీ, 4 రూపాయలు వడ్డీ వేసేసాం. వాళ్ళ నుంచే మా ఫోన్లు పంపించారు. ఇవన్నీ కావాలంటే ఎవిడెన్స్ కూడా ఉన్నాయి, చూసుకోండి.
సార్ నాకు
వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇస్తాము, రిజిస్ట్రేషన్ చేస్తామంటే కూడా ఓకే, వాళ్ళకి ఒకటికి ఒకటి అడుగుతారు. 14,30,000కి వాళ్ళు 30 lakhs అడుగుతున్నాడు కరుణాకరు. వాళ్ళ ల్యాండ్ వాళ్ళకి ఇచ్చేస్తామంటే కూడా మమ్మల్ని మళ్ళీ కేసు వేస్తాం అదేస్తామని చెప్పి బెదిరిస్తున్నాడు. ప్రూఫ్ అండి, మెసేజ్ చేసింది. 10 మంది మాట్లాడుకొని మార్కెట్ లేక నేను ఇస్తాను చెప్తున్నా, అయినా కూడా రావట్లేదు. పెద్ద మనుషులు ఇద్దరు పెట్టుకొని మాట్లాడదామంటే రావట్లేదు, టైం లేదు అంటున్నా ఆయన అని బెదిరిస్తున్నాడు.
ఇదిగో చూడండి సార్ ప్రూఫ్.
రాత్రి రాత్రి మాట్లాడితే కదనా,
ఏం మాట్లాడినా రాత్రి నేను?
ఫోన్ చేసింటివి కదా, నీకు గుర్తులేదేమో కానీ నాకు గుర్తుంది. అయితే సరే సరే ఏదైనా నువ్వు ఫోన్ మాట్లాడినావు కదా, అందుకే నేను చెప్తున్నా.
అంటే నేనేం తాగలే రాత్రి, నేనేం చేయలేదు, నేనేం తప్పు మాట్లాడలే రాత్రి. ఆ,
నీవు ఎన్ని గుంటలు చేసి ఇచ్చినావు నాకు?
నేను 5 గుంటలు చేసి ఇచ్చిన.
5 గుంటలు చేసి ఇచ్చినావు కదా. నేను సోమవారం రోజు నీది నీకు చేసి ఇస్తా.
ఆ,
నాకు ఇంట్రెస్ట్ తీసుకున్న అమౌంట్ ఎంత ఉంది? నువ్వు ఎంత తీసుకున్నావు? ఆ 3 లక్షలు 1,00,000 రూపాయలు తీసుకున్నావు కదా, ఆ 1,00,000 రూపాయల ఇంట్రెస్ట్ తీసుకుంటా ఆదివారం రోజు తీసుకుంటా.
నేను 1,00,000 రూపాయలు తీసుకున్నా. ఉమ్.
సోమవారం రోజు నీ 5 గుంటలు నీకు చేసి ఇచ్చేస్తా.
సరేదా, లోపలికి రిజిస్ట్రేషన్ పోకముందే నేను చేసేస్తా.
అదే చెప్తున్నా నేను.
దా.
అంటే నాకు అవసరం లేదు, మీ భూమి కావాలని వచ్చినా మీ దగ్గరికి. మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఏందంటే ఏం పుణ్యానికి గిట్ల ఇచ్చిండ్రా నాకు?
ఎవరిష్టం వచ్చినట్లు మాట్లాడారు నేను?
నేను 16 మాటలు మాట్లాడనా? 16 మాటలు నేను
నువ్వు మాట్లాడుతున్నావు 16 మాటలు, నేను కాదు.
అదే నేనే చెప్తున్నా, నేను 16 మాటలు మాట్లాడకు.
మీరు అదే మాట, అది కాదయ్యా, మీరు అదే మాట ముందెందుకు చెప్పలేరు ఇంట్రెస్ట్ కావాలని?
ఎవరు చెప్పలేరు.
మీరు
ఎవరికి ఇచ్చినావు? ఎవరికి ఇచ్చింది నీకు పైసలు?
నువ్వు ఇచ్చినావు.
నేను ఇయ్యలేదు.
ఆ?
నేను ఇయ్యలేదు.
అది నువ్వు చూసుకో, నోటు ఎవరి పేరు మీద ఉందో నువ్వు పాన్సర్ నోటు చదువుకో, జర చదువుకొస్తుంది కదా.
ప్రామిస్ ఎవరికి రాసి ఇచ్చినావు? అవునవును
నువ్వు చదువుస్తుంది కదా, నువ్వు నాకు ఇచ్చినట్లు ఎవరు ఇచ్చారు ఏం కదా చదువుకో.
అవును, నాకు ఇంట్రెస్టే కావాలి, మీ భూమి నాకు అవసరం లేదు, నా ఇంట్రెస్ట్ నాకు కావాలి.
నువ్వు అదే మాట ముందు చెప్పాలి కదా.
ఎవరు?
నువ్వు ఎవరు నాకు చెప్పలే.
నేను నుంచి చెప్తూనే ఉన్నా. ప్రామిస్ ఇను భూమి
నువ్వు నాకు ఒక్క మాట కూడా మీరు చెప్పలే నాకు.
భూమి కోసం అయితే ఎవరైనా కూడా అగ్రిమెంట్ రాసిస్తారు, ప్రామిసరీ నోట్ రాసియారు. తీసుకుపోయి 10 మందిలో చెప్పు, నేను ప్రామిసరీ నోట్ రాసి ఇచ్చిన అంటాను.
ఎవరు పాన్సర్ నోటు భూమి
ప్రామిసరీ నోట్ ఇంట్రెస్ట్ ప్రామిసరీ నోట్ ఇస్తారు, భూమి కోసం అంటే అగ్రిమెంట్ రాసిస్తారు, గుర్తుపెట్టు. అయితే నాకు ఆదివారం రోజు మొత్తం 1,00,000 రూపాయలు ఇంట్రెస్ట్ తీసుకొని రా ఆదివారం రోజు. సోమవారం రోజు మిగతా సోమవారం రోజు నీ 5 గుంటలు నీకు చేసి ఇస్తా. ఇక నేను ఊరికే నీతో మాట్లాడాను, నీ వాయిస్ రికార్డ్ పెట్టాల్సిన అవసరం లేదు, నాకు అవసరం లేదు, మీ భూమి అవసరం లేదు, పుట్ట అవసరం
దా పోనా. నేను వాయిస్ రికార్డులో ఏం తప్పు పెట్టిందో నాకు చూపి ఫస్ట్ నువ్వు.
లేదు. లేదు అవసరం. నేను బిజీగా ఉన్నా అని చెప్తే నేను మాట్లాడుతుంటే ఫోన్ చేస్తుంటే ఎత్తుతలేవు అంటే మీలాగా నేను ఊరుకుంటున్నా? నేను నా పనులు నాకు మస్తు ఉంటాయి.
దా, దా, పోదాం దా, పోదాం, మాట్లాడదాం దా.
నడవ, నేను ఎవరికి మాట్లాడాల్సిన అవసరం లేదు.
మాట్లాడినాకనే చేసుకుంటాం దా. అరే అవసరం ఏం లేదు, మాట్లాడడం నువ్వు రా.
నా పైసలు నేను 16 మందిని తెచ్చి నాతో పైసలు తీసుకోలేదు.
దా. నా అందుకే ఈ హుషారులు ఉన్నాయి, అందుకే ఈ హుషారులు ఉన్నాయి అన్న.
ఆ? అయితే బంద్ చేయి.
ఆ,
బంద్ చేయి. ఇప్పుడు మళ్ళీ ఇక నాకు మెసేజ్ రావద్దు, ఫోన్ రావద్దు.
ఎవరు నేను రానియా లేలే, నీవు ఎట్లా పైసలు పట్టుకున్నా నేను ఏడ చేయాలా అన్నీ చేస్తాను, నేను ఉండని.
రావాలా? ఏంది?
ఏడికైతే కానీ నువ్వు
తెలియదే మా విషయం.
ఆళ్ళని వీళ్ళని చేసినట్లు కాదు.
ఈ విధంగా సార్ నేను వాళ్ళకు తర్వాత రిజిస్ట్రేషన్ అయిన 3 రోజులకే ఫోన్ చేసిన. ఫోన్ చేసి నేను క్లియర్గా అడిగిన, అడిగితే ఫోన్ లేకపోతే నేను ఏం వాయిస్ మెసేజ్ పెట్టినా, నేను పెట్టిన మెసేజ్లు కూడా నా దగ్గర ఉన్నాయి. ఏమైంది కరుణాకర్ ఫోన్ లేపుతలేవు, ఎన్ని పైసలు ఇచ్చినావు, ఏం కదా, నాకు డీటెయిల్స్ కావాలని అడిగిన. అడిగితే డీటెయిల్స్ ఇవ్వలేదు. ఈ నైట్ ఇంకొక ఆడియో ఉంది సార్, ఇందులో ఇంకొక ఆడియో కూడా ఉంది. నైట్ నేను ఫోన్ చేసిన, ఫోన్ చేసినప్పుడు నీకు రిజిస్ట్రేషన్ రోజు మొత్తం అమౌంట్ ఇచ్చినాను అన్నాడు. అమౌంట్ ఇచ్చినప్పుడు నేనేమన్నా సరే నాకు అమౌంట్ ఇచ్చినావు కదా, సరే నేను అమౌంట్ అడగను, ఊర్లోకి రా, నువ్వు నమ్మే దేవుడు, మీరు నమ్మే, నువ్వు నమ్మే దేవుని మీద నువ్వు ఒట్టేసావు, నేను నమ్మే దేవుని మీద నేను ఒట్టేస్తాను వరకు ఫోన్ కట్ చేసిండు సార్. ఇప్పుడు ఈ విధంగా అయినా సార్ నాకైతే మిథ్య అని చెప్పలేదు. ఇప్పుడు రమ్మనండి, వాళ్ళు నమ్మే దేవుడు, వాళ్ళ ఇంటి దేవుడు చిన్న రాజమూరి దేవుడు, వాళ్ళ ఇంటి దేవుని పైన నేను కూడా ఒట్టేసి చెప్తాను, వాళ్ళని కూడా ఒట్టేసి చెప్పమనండి. నేను నమ్మే దేవుడు శివుడు, నా శివుని మీద నేను ఒట్టేసి చెప్తాను సార్. లేదు అంటే మనం యావత్ భారతదేశం నమ్మే రాజ్యాంగం మన రాజ్యాంగంలోనే ఉంది, భగవద్గీత మీద ఒట్టేసి కూడా నేను చెప్పగలుగుతాను సార్. రమ్మనండి, మాట్లాడండి సార్. నాకైతే అమౌంట్ రావాలి సార్, రాంది మేము ఎవరిని బ్లేమ్ లేపుతలేము. వాళ్ళు నిన్న ఒక ఆడియో ఇచ్చినందుకు మీరు అది చేసిర్రు, ఇది చేస్తుర్రు, మీ మీద కూడా వేస్తాము, మేము అదే వేస్తాము, పరువు నష్ట డాబా వేస్తాము, అదే వేస్తామని బెదిరించడం కూడా అవుతుంది. ఇన్నల్ నాకు రాజకీయ పరంగా ఉంది సపోర్టు, మేము అట్లుంటోళ్ళం కాదు ఇట్లుంటోళ్ళం కాదని చెప్తారు సార్. ఈ ఆడియోలో అయితే మీకు క్లియర్గా వినబడుతుంది సార్, వాళ్ళు మమ్మల్ని మోసం చేసారు సార్. అన్న అమౌంట్ ఇచ్చిండు, తమ్ముడు రిజిస్ట్రేషన్ చేసుకుండు. ఇప్పుడు అడగడానికి పోతే మేము మిత్తి సార్, మాకు ఎటువంటి ధర్మపూర్వకంగా చెప్తున్నాం, మాకు ముందు మిథ్య అని చెప్పలేదు సార్. మిథ్య అని చెప్తే మేము వాళ్ళకి ఎందుకు అమ్ముతాం సార్ భూమి? వాళ్ళ మిత్తి వాళ్ళకి ఇచ్చేసి మేము వేరే వాళ్ళకన్నా అమ్ముకుంటాం కదా సార్ భూమి. మాకు చెప్పలేదు సార్. అందుకే దయచేసి మాకు ఒక్క న్యాయం జరగాలని కోరుకుంటున్నాం సార్. అంతే, మాకు ఎక్కడ సపోర్ట్ లేదు సార్. మేము యాక్చువల్లీ ఊర్లో ఉండను, నేను ఉండేది సిటీలా. నేను సిటీలో ఎవరినైనా అడగను ఊర్లో. నేను ఇప్పుడు కాదు, నేను 92లో నేను సిటీకి వెళ్ళిపోయినా. దాని తర్వాత వచ్చి నేను అక్కడ ల్యాండ్ కొనుక్కున్నా. ఏదో నా డాడీకి ఇది ఉన్న, మా నాన్నకి ఇది ఉన్నందుకు మేము అవసరానికి అమౌంట్ తీసుకున్నాం సార్. మమ్మల్ని ఏ విధంగా మోసం చేస్తారు సార్. వాళ్ళు ఇట్లా ఉంటారని తెలిసి మేము అమౌంటే తీసుకోకుంటాం సార్ వాళ్ళ దగ్గర. అడుగుతుండే సార్, పాన్సర్ నోట్లకు మిత్తి ఇవ్వద్దు, మీది మిత్తికి ఉంటుంది అగ్రిమెంట్, భూమికి అగ్రిమెంట్ చేసుకుంటారంటారు. మాకు తెలియదు సార్. మరి నువ్వేం చేసినారు సార్? మీరు ఎడ్యుకేటెడ్, మేము అన్ఎడ్యుకేటెడ్. నేనైతే చదువుకోలేదు, నాది ఏడో పోయినా ప్రూఫ్లు వెళ్తాయి సార్. నేను చదువుకుంది 5వ తరగతి వరకు, అది నంచర్లలోనే చదువుకున్నా. ఈ స్కూల్లోకి నుంచి నేను వెళ్ళిపోయినా, నేను చదువుకోలేదు. నువ్వు నాకు క్వశ్చన్ వేసినావు, ఏది ల్యాండ్కు అగ్రిమెంట్ చేసుకుంటారని. నీకు అన్నీ తెలిసి కూడా నన్ను మోసం చేయడానికే కదా నువ్వు అగ్రిమెంట్ చేసుకోకుండా నువ్వు చేసుకున్నది. అదే సార్, ఇది జరిగింది.